క్రైస్తవ సోదరి సోదరీమణులకు నా వందనాలు. సోషల్ మీడియాలో జరుగుతున్నది మీ కళ్ళకు కానరావడం లేదా? ఎవరినో ఏ సంఘాన్నో అంటున్నారని మీరు మెదలకుండా ఇళ్లల్లో కూర్చుంటే రేపు మీ దాకా వస్తే పరిస్థితి ఏంటి? ఇలాంటి వాళ్ళు మనం మెదలకుండా ఉంటే ఇలాంటి వాళ్ళు చేష్టాలన్నీ చెలరేగిపోతారు. ఒక్కొక్కరు క్రైస్తవులు నడుం కట్టి కదలకపోతే రేపు సంఘాలలో కూడా ఇదే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కనువిప్పు కలుగు చేసుకొని మీరు మాత్రం ముందడుగు వేయకపోతే ముందంటూ మనకి మనల్ని ప్రార్థనలు కూడా చేసుకునే అవకాశం కూడా మనకి కోల్పోజేసే అవకాశం మనకు వస్తుంది. కాబట్టి మీరు కళ్ళు తెరుచుకొని ముందు సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుంది, క్రైస్తవుల మీద ఏం జరుగుతుంది, పాస్టర్ల మీద ఏం జరుగుతుందో ఒక్కసారి జ్ఞానంతో ఆలోచించండి. జ్ఞానంతో మీరు మలుచుకోమని మేము చెబుతున్నాం. చిన్నపాటి మల్లెపూల వ్యవహారంని ఇంత సోషల్ మీడియాలో అంత రెచ్చిపోతున్నారు వాళ్ళు. రేపు ఏదైనా జరిగితే క్రైస్తవులకి దిక్కు లేదు. ఈ రోజు మనం కదం తొక్కి నడవకపోతే రేపంటూ మనల్ని ఇక్కడ ఉండడానికి కూడా వాళ్ళకి అవకాశం మనకి ఇవ్వరు. కాబట్టి క్రైస్తవులైన వాళ్ళు ఎవరైతే సార్వత్రిక సంఘాల్లో ఏ మినిస్టర్ అయితే మనకెందుకు, మనమందరం ఆ దేవుడి దగ్గరికి వెళ్ళవలసిన వారు. మనమందరం క్రైస్తవులు. మనం ఎప్పుడైనా ఒక తల్లి బిడ్డలాగా సంఘంలో పరలోకంలోనైనా సహోదరులాగా ఉండాల్సిన వారు. ఇక్కడ సహోదరత్వం లేకపోతే అక్కడ పౌరత్వం మనకు లేదు. ఒక్కసారి జ్ఞానం కలిగి కళ్ళు తెరుచుకొని మీరు మాత్రం దీనికి స్పందించి క్రైస్తవులారా, నిజమైన క్రైస్తవులారా, ప్రార్థించే బిడ్డలారా, క్రైస్తవులారా, మీరు కదిలి రాకపోతే ఇక్కడ ఇంతవరకు మేము బయటికి రాలేదు. తండ్రి సన్నిధి మినిస్ట్రీలో ఏ ఆడకూతురు సోషల్ మీడియాలో కనపడలేదు. ఇప్పుడు ఇంక దీనిని బట్టి ఎవరు ఆగకూడదు, ఇక సహించకూడదు. కాబట్టి అందరూ కలిసికట్టుగా ఉండి మనం దీన్ని సాగించకపోతే, మా ప్రియా చౌదరి గారు, క్రైస్తవులు మెదలకుండా ఉన్నారంటే నీకు భయపడి కాదు. షాలేమన్నయ్య ఏం తలుపులు వేసుకొని లోపల లేడు. షాలేమన్నయ్యకి ఫోన్ లేదు. నువ్వు పెట్టే వీడియో ఏది చూడడు. అన్నయ్య దేవుడితో గడుపుతుడు, సంఘం బిడ్డలను పెంచడం మాత్రమే పని. నువ్వేదేదో పట్టుకొని అన్నయ్య చెప్పిన మాటల్లో తప్పులు ఎదగటానికి మీరు చూస్తున్నారు కానీ ఆయన నడిపించే బిడ్డలే ఎవ్వరు ఆయన తప్పు పట్టేవారు ఎవరు ఉండరు. అయ్యా కరుణాకర్ సద్గుణ, ఇప్పుడు నువ్వు ఫ్యాన్ కింద కూర్చొని, లైట్ కింద కూర్చొని సెల్లుల్లో నువ్వు వీడియోలు చేస్తున్నావే, ఆ సెల్లు కనిపెట్టింది ఒక క్రైస్తవుడు, ఆ లైట్ కనిపెట్టింది ఒక క్రైస్తవుడు. ఇప్పుడు ఆడపిల్లల్ని చదువుకుంటుందంటే ఒక క్రైస్తవుడు, సతీ సహగమనం ఆపిందంటే ఒక క్రైస్తవుడు, బ్యాంకుల్లో డబ్బులు దాచుకుంటున్నారంటే ఒక క్రైస్తవుడు. ఏది మీరు సనాతన ధర్మం వాళ్ళు కనిపెట్టింది ఏది? అందరూ ఇప్పుడు కలిసి మెలిసి ఉంటున్నారంటే అది ఒక క్రైస్తవుడు నడుం కట్టిందే. ఏది మీరు కనపడింది మా ద్వారా వచ్చింది ఒకటి, ఇది మేము ఈ ప్రపంచానికి ఇది మా ద్వారా తెలిసిందని ఒక్కటుందా మీకు? ఒక్కసారి వెనక తిరిగి ఆలోచించుకో. లైట్ లేకపోతే నువ్వు ఉండలేవే. ఆ లైట్ మరి ఒక క్రైస్తవుడు ఇచ్చింది ఆర్పేసి బుడ్డి దీపాలు పెట్టుకొని అప్పుడు చేయి నీ వీడియోలు. ఆ వీడియో చేయటానికి కూడా ఆ ఇశ్రాయేలీల వారు అది కూడా కనిపెట్టింది. ఇవాళ నువ్వు ఒకటెమ్మటి ఒకటి వీడియోలు వదులుతున్నావంటే అది కనిపెట్టింది కూడా ఒక క్రైస్తవుడే. ఎందుకు అంత చులకన? జ్ఞానవంతుడు క్రైస్తవుడు, జ్ఞానంతో మాట్లాడేవాడు క్రైస్తవుడు. బుద్ధి తెచ్చుకో, జ్ఞానం తెచ్చుకో. ఎన్నెన్నో వీడియోలు 4 సంవత్సరాలు షాలేమన్నయ్య కరోనా టైం నుంచి లైవ్లో వీడియోలు వదులుతుండు. ఏ వాటిల్లో కానరాని తప్పు ఈ ఒక్క దాంట్లో కానొచ్చిందా? ఏదో సేవ పాడు చేయాలని చూస్తున్నారా? అది అన్నటికీ జరగని పని. షాలేమన్నయ్య జోలికి వస్తే షాలేమన్నయ్య కాదు, షాలేమన్నయ్యని వెంబడించే బిడ్డలు ఊరుకోరు. ఒక్కసారి మీరు బయటికి వచ్చి చూడండి. మీరు ర్యాలీలు చేస్తాం, ధర్నాలు చేస్తాం. అది మీ క్రైస్తవులు షాలేమన్నయ్య నడిపించే బిడ్డలు రోడ్డు ఎక్కారంటే మీరు సరిపోరు. అదొకటి గుర్తు పెట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు కాకుండా క్రైస్తవులను మనుషులాగా చూడండి. వాళ్ళు కొలిచేవారు కూడా దైవం అని చెప్పండి. నీ ఇష్టానుసారం వచ్చినట్టు నోరు మాట్లాడితే ఆ నోరిచ్చిన దేవుడే ఒక దినాన్ని మూసివేస్తాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మా దేవుడు అనేవాడు లేకపోతే మా మానవుడికి మనుగడ లేదు. ఇప్పుడు మీ ఆటలు సాగాలని ఉన్నాయి, సాగుతున్నాయి. ఒక దినం ఉంది, ఆ దినం ఖచ్చితంగా చూస్తారు. చూడకుండా ఎవరు ఉండరు. ముందు ముందు అనుభవించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇక అనుభవించబోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కసారి మీరు తెలివితేటలు ఉంచుకొని దేవుడి పట్ల ఆయన ఏ దేవుడో ఒక్కసారి ఆ దేవుడి గురించి ఆలోచించండి. ఇదే నా విన్నపం.